మ్యూజిక్ డైరెక్టర్ దేవీశ్రీ ప్రసాద్‌కు ఏపీ పోలీసులు షాక్. ఏం జరిగిందంటే? పోలీసుల నిర్ణయం నేపథ్యంలో నిర్వాహకులు ఈ లైవ్ కన్సర్ట్ను మరో తేదీకి రీషెడ్యూల్ చేయాలని, లేకపోతే వెన్యూ మార్చాలా అన్న అంశం ఆలోచించినప్పటికీ భారీగా టికెట్లు సేలవటం, మళ్లీ ఏర్పాట్లు చేసుకోవటం అంత ఈజీ కాదని భావించినట్టు తెలుస్తోంది. దీంతో పోలీసులు చెప్పిన కండిషన్స్కు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసేందుకు సిద్ధమవుతున్నారు నిర్వాహకులు. ప్రస్తుతం Vizag D S P live concert programme అనుమతి నిరాకరణ అంశం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. నే వస్తున్నా వైజాగూ నా బుజ్జి fans, hello Vizag this is D S P మీ సిటీకి వస్తున్నా. DSP ఇండియా టూర్లో భాగంగా హైదరాబాద్, బెంగుళూరుల తర్వాత పర్ఫార్మెన్స్ చేసేందుకు వైజాగ్ వస్తున్నా let's dance, Singh, party టికెట్లు బుక్ చేసుకోండి అంటూ జోష్తో ప్రకటన ఇచ్చిన star music director, rock star Devi Sri ప్రసాద్‌కు విశాఖ పోలీసులు ఊహించని షాకిచ్చారు. ఈ నెల పంతొమ్మిదిన నిర్వహించాల్సిన లైవ్ మ్యూజిక్ కాన్సర్ట్కు అనుమతి నిరాకరించారు. భద్రతా కారణాల దృష్ట్యా అనుమతులు ఇవ్వలేమని తేల్చి చెప్పారు. పోర్టు స్టేడియంలోని విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్లో ఈ లైవ్ కాన్సర్ట్కు ఏర్పాట్లు చేసుకున్నారు ఏసీటీసీ ఈవెంట్స్. విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్లో DSP ఈవెంట్ నిర్వహణ కోసం పర్మిషన్ పెట్టుకున్నారు నిర్వాహకులు. ఈ నెల ఏడో తేదీన పోలీసులకు లెటర్ అందించారు. పోలీసులు ఆ లెటర్ను సంబంధిత అధికారులకు ఫార్వర్డ్ అవుతున్న సమయంలోనే విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్ నిర్వహిస్తున్న ఆక్వా వరల్డ్లో రిషి అనే ఆరేళ్ల బాలుడు నీట మునిగి ప్రాణాలు కోల్పోయాడు. ఆ తర్వాత విశ్వనాథ స్పోర్ట్స్ క్లబ్లో భద్రత ఎంత అనే దానిపై అధికారులు దృష్టి సారించారు. DSP ఈవెంట్ జరిగే స్టేడియం ప్లేస్కు బాలుడు దుర్ఘటన జరిగిన వేవ్ పూల్ వేర్వేరు ప్రాంతాల్లో ఉన్నాయి. కానీ ఒకే పోర్టు స్టేడియం ప్రాంగణంలోనే వివిధ fun games, adventure sports, snow వరల్డ్తో పాటు ఆ పక్కనే ప్రత్యేకంగా స్టేడియం మైదానం కూడా ఉంది. మిగతా వాటితో ఈ మైదానానికి సంబంధం లేకపోయినప్పటికీ ప్రధాన మార్గం మాత్రం ఒక్కటే. దాదాపు పదివేల మంది హాజరయ్యే DSP లైవ్ కాన్సర్ట్కు అనుమతిపై పలుమార్లు స్టేడియం విజిట్ చేశారు పోలీసులు, జీవీఎంసీ అధికారులు. స్టేడియంలోకి వెళ్లేందుకు మార్గాలతో పాటు భారీగా జనం హాజరయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో పలు అంశాలపై దృష్టి సారించారు అధికారులు. ప్రస్తుతం స్టేడియంలో ఉన్న వసతులతో అనుమతి ఇచ్చేందుకు అవసరమైన అనుకూల పరిస్థితులు అక్కడ లేకపోవటంతో పర్మిషన్ ఇవ్వకూడదని నిర్ణయించారు. దీంతో అనుమతి నిరాకరిస్తున్నట్టు నిర్వాహకులకు రిప్లై ఇచ్చారు పోలీసులు. ప్రస్తుతమున్న పరిస్థితుల నేపథ్యంలో భద్రతా కారణాల దృష్ట్యా ఉన్నతాధికారుల ఆదేశాలతో తాము కార్యక్రమానికి అనుమతి ఇవ్వలేమని నిర్వాహకులకు చెప్పినట్టు తెలిపారు ఫోర్త్ టౌన్ సీఐ సత్యనారాయణ. అయితే నిర్వాహకులు ఇప్పటికే ఏర్పాట్లు చేసుకోవటంతో మరోసారి పరిశీలించాలని పోలీసులను కోరారు. అందుకు పోలీసులు కొన్ని కండిషన్స్ పెట్టారు. కార్యక్రమానికి హాజరయ్యే పబ్లిక్ ఈజీగా ఎంట్రీ, ఎగ్జిట్తో పాటు వాహనాల పార్కింగ్, ఫైర్ సేఫ్టీ, సీసీ కెమెరాలు, అంబులెన్స్ లాంటి సదుపాయాలు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని సూచించారు పోలీసులు.
దీంతో పోలీసులు చెప్పిన సూచనలను ఫుల్ ఫిల్ చేసేందుకు నిర్వాహకులు ప్రయత్నిస్తున్నారు. మేము చెప్పిన కండిషన్స్కు అనుగుణంగా నిర్వాహకులు ఏర్పాట్లు చేసుకుంటే పర్మిషన్ ఇచ్చేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. గురువారం సాయంత్రం వరకు వేచి చూస్తాం అని టీవీ నైన్తో అన్నారు ఈస్ట్ ఏసీపీ లక్ష్మణమూర్తి. అయితే ఈ కార్యక్రమం కోసం ఇప్పటికే నిర్వాహకులు విస్తృత ఏర్పాట్లు చేసుకున్నారు. ఆన్లైన్లోనూ భారీగా టికెట్లు సేలయ్యాయి. పర్మిషన్ వస్తుందని ఆశతో ఎదురుచూశారు నిర్వాహకులు. మరో మూడు రోజుల్లో ఈవెంట్ అనగా పోలీసులు తీసుకున్న నిర్ణయం నిర్వాహకులకు షాక్కు గురిచేసింది. అనుమతి నిరాకరించడంతో పాటు అటు dsp నిర్వాహకులతో పాటు ఫ్యాన్స్లో ఆందోళన మొదలైంది. పోలీసుల నిర్ణయం నేపథ్యంలో నిర్వాహకులు ఈ లైవ్ కాన్సర్ట్ను మరో తేదీకి రీషెడ్యూల్ చేయాలని, లేకపోతే వెన్యూ మార్చాలా అన్న అంశం ఆలోచించినప్పటికీ భారీగా టికెట్లు సేలవటం, మళ్లీ ఏర్పాట్లు చేసుకోవటం అంత ఈజీ కాదని భావించినట్టు తెలుస్తోంది. దీంతో పోలీసులు చెప్పిన కండిషన్స్కు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసేందుకు సిద్ధమవుతున్నారు నిర్వాహకులు. ప్రస్తుతం Vizag D S P live concert programme అనుమతి నిరాకరణ అంశం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.